అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనము మొన్న బోటి కూర వీడియో పెట్టానండి. ఆ బోటి కూర కిలోన్నర తెచ్చుకున్నామండి. అందులో ఒక హాఫ్ కేజీ వేపుడు చేశానండి. ఇలాగా చక్కగా మందపాటి గిన్నె పెట్టుకొని కొంచెంగా ఆయిల్ పోసుకుని, అది హాఫ్ కేజీయే కాబట్టి కొంచెం తక్కువ పోసుకున్నా అండి ఆయిల్. వేపుడు కదండి, కొంచెం ఉండాలి. కొంచెం లవంగాలు, చెక్క, జీలకర్ర వేసుకున్నానండి. అందులో ఒక్క ఎల్లిగడ్డ, ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా ఫ్రెష్ అల్లం పెట్టుకున్నానండి. పెట్టుకొని చక్కగా ఇది ఎరుపు రంగు కొంచెం మనం వేగేలాగా, ఉల్లిపాయలు వేగేలాగా చూసుకుని అందులో కాస్త పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కాస్త ఉప్పు వేసుకోవాలండి. నేనేంటంటే బోటీలో కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కకు పెట్టాను, అందుకే అవి పసుపు కలర్లో ఉన్నాయండి. కొంచెం లేట్ వండుకుంటాము అనుకునేవాళ్ళు, కొంచెం ఒక గంట తర్వాత వండుకుంటాం క్లీన్ చేసిన తర్వాత అనుకుంటారు కదండి, వాళ్ళు ఉప్పు పసుపు వేసి పక్కకు పెట్టుకోండి, చప్పగా ఉండదు కర్రీ. బోటి చక్కగా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా చక్కగా మనము ఇది కలుపుతూ అండి, అందులో మొత్తం అలా వాటర్ ఊరుతుందండి. మంచిగా మూత పెట్టుకొని మనం కలుపుతూ దాన్ని ఉడికించుకోవాలండి, మంచిగా ఉడికించుకోవాలండి. ఈ బోటి అండి మా పాప నిజంగా ఎంత ఇష్టపడి తినిందో నేను చెప్పలేనండి. తను ఎప్పుడు ఇంత ఇష్టపడి తినలేదండి. మా చుట్టాల ఇంటికి ఎప్పుడన్నా వెళ్తే అక్కడ వాళ్ళు ఫ్రెష్గా ఏదన్నా పెళ్ళిళ్ళలో ఏదన్నా వండితే అక్కడ తినేదండి, కానీ ఇంత ఇష్టంగా తినకపోయేదండి. కానీ నేను వండినందుకు ఇద్దరు పిల్లలు కూడా సంతోషించుకుంటూ తిన్నారని ఇంకా మా ఆయనకంటే ఇష్టమే ఇష్టం అండి ఈ కర్రీ. కాబట్టి నేను కూడా ఇంత బాగా వండుతాను ఈ కర్రీ అని అనుకోలే. బాగానే వండుతానండి, కానీ కాకపోతే నేను తినను కాబట్టి ఇంకా ఎక్కువ తక్కువ దాని మీద ఇష్టం ఉండదు. కానీ నేను క్లీన్ చేసి మంచిగా హాయిగా దాన్ని చేసుకున్నందుకు, నాకు ఇలా వండుకొని మనం తిన్నందుకు నాకు బాగా నచ్చిందండి ఈ కర్రీ. మీరు కూడా ఇలా ఇంట్లో తెచ్చుకున్నప్పుడు ఎవరైనా ఎప్పుడైనా తినని వాళ్ళు కూడా దీన్ని ట్రై చేయొచ్చండి, తప్పులేదు. ఇది మంచి ఫుడ్ అండి, ఇది మనకి విటమిన్ ఫుడ్ అండి, తినాలండి మనము. మేక మాంసం అన్నీ బాగుంటాయండి. కాళ్ళు తలకాయ కూర కూడా చేసి చూపెడతానండి మీకు, బాగుంటుందండి. ఇలా లాస్ట్లో మనం ఇలా గరం మసాలా నేను అందులో పొడి పట్టింది చూపెట్టానండి పెద్ద వీడియోలో. ఆ పొడే కొంచెం అంతా వేసుకుని మంచిగా ఇలా ఆవిరి పట్టేసిన తర్వాత అందులో కారం వేసుకోవాలండి. మంచిగా కారం ఘాటున్నా బాగుంటుందండి. టమాటాలు గిన్నె వేయకండి, ఇష్టం ఉంటే ఒకటి వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఉప్పు కారం మాత్రం మంచిగా వేయండి. ఈ తెలంగాణలో మంచిగా కారం తింటారండి, మంచిగా కారం తింటారు కాబట్టి కారం కారంగా చేసుకుంటేనే బాగుంటుందండి. మసాలా పొడితో ఇంకా అదిరిపోద్దండి కర్రీ. ఇక ఇలా వేపుడు చేసుకోవాలి. లేతది కాబట్టి నేను ఉడకబెట్టలేదండి దీన్ని, ఇలాగే చేసుకున్నాను. నెమ్మదిగా సిమ్లో చేసుకోండి. ఎంత సిమ్లో చేసుకుంటే కర్రీ అంత టేస్ట్ ఉంటుందండి. నాన్ వెజ్ మా పిల్లలకి కానీ ఇంట్లో కానీ అందరికీ నచ్చిందండి. ఈ కర్రీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. కాకపోతే నేను వండింది మీ దాకా రాదండి. మీరు కూడా ఇలా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి నా వీడియో చూసి ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అది కామెంట్లో చెప్పండి, మీరు తెచ్చుకొని వండుకున్నారా, మీరు ఎలా వండుకున్నారు, మీరు తింటారా, మీ ఇంట్లో తినరా, పిల్లలు తింటారా, మీరు తినరా, మీకు ఎలా నచ్చింది అనేది ఈ వీడియో చెప్పండి. Thank you very much అండి. నేను మీ